Hi friends, అందరూ ఎలా ఉన్నారు? దయచేసి మీలో అంటే ఈ వీడియో చూస్తున్న వారిలో ఎవరైనా ఇన్ కేస్ ఎయిటీన్ ఇయర్స్ అదే పద్దెనిమిది సంవత్సరాల కింద వాళ్ళు కనుక ఉంటే దయచేసి ఇప్పుడే ఈ వీడియోని ఇక్కడితోనే స్కిప్ చేసేయండి ప్లీజ్. Thank you.
So మన టాపిక్లోకి వెళ్దామా మరి? ఈరోజు ఈ టాపిక్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వీడియో అయిపోయాక మీరు ఎంత ఎంటర్టైన్ అయ్యారో కింద కామెంట్స్లో చెప్పండి. సో మిస్టర్ ఎరిపు, సారీ ఈపు, నువ్వేదో మాట్లాడాలి అని చెప్పావు, ఏంటది?
చూస్తూ చూస్తూ పాతికేళ్ళు వచ్చేసాయిరా. ఖాళీగా ఉంటున్నా, ఏ సంపాదన లేదు, జాబ్స్ లేవు బయట. కొత్తగా అందరూ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి డబ్బులు బాగా సంపాదిస్తున్నారంట కదా. సో మనం కూడా అదే నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి నేను కూడా ఏదో ఒకటి చేద్దాం అనుకుంటున్నా. నువ్వు యూట్యూబ్లో బాగా ఫేమస్ కదా ఎరుపు, అదే సారీ పిచ్చిపు, అదే పీపు గాడిలాగా కొంచెం హెల్ప్ చేయరా ప్లీజ్ రా. చూస్తూ చూస్తూ ఇంకో నెలలో ఈ రెండు వేల ఇరవై ఆరు అదే ట్వంటీ ట్వంటీ సిక్స్ కూడా వచ్చేస్తుంది మరి. అలాగే యూట్యూబ్లో కాంపిటీషన్ కూడా బాగా పెరిగిపోతుందంట కదా. సో ఏదైనా హెల్ప్ చేయరా.
డెఫినెట్లీ రమా, నేనున్నాను కానీ పీపుని అదే పిచ్చిపుని నిన్ను మడ్డ గుడిపించడానికే నేను ఉన్నాను. చూస్తుండు పైన పైన ఏమవుతుందో. కానీ ముందుగా అందరికీ అదే మన వ్యూవర్స్ అందరికీ అర్థమయ్యేలా మనం ఏ టాపిక్ గురించి అయితే మాట్లాడుకుంటున్నామో అనేది రాసి చూపించేస్తూ ఉందాం. అదే స్లైడ్స్ వేసేద్దాం ఉందాం ఒక్కో టాపిక్ గురించి, అది వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఓకే, ముందు మనం చూపించేద్దాం మరి. సో మన ఫస్ట్ టాపిక్, బాబు ఫస్ట్ టాపిక్ ఏంటో కర్టన్ వేసేయండి అయ్యా, స్లైడ్ వేసేయండి అయ్యా మా వ్యూవర్స్ కోసం. ముందుగా అలాగే ముఖ్యంగా నువ్వు చెయ్యాలి అని డిసైడ్ అయితే అయ్యావు, కానీ ఎలా చేస్తావు? ఏ నుంచొని చేస్తావా? బి కూర్చొని చేస్తావా?
ఏంటి మమ్మీ ఎవడీడు?
సి పడుకొని చేస్తావా?
నువ్వు లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు.
ఆర్ డి ఎలా పడితే అలా చేస్తావా?
ఇదేంట్రా అయితే?
అరే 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 పిచ్చిపు అదే పీపుగా అరే, నేను అడిగేదేంటి నువ్వు మాట్లాడేదేంటి?
నెక్స్ట్, నువ్వు ఎలా చేసినా సరే ఇంతకీ పెట్టుకొని చేస్తావా పెట్టుకోకుండా చేస్తావా?
అరే ఏంట్రా ఇది?
ఒరే ఒరే ఎరుపు అదే ఈపుగా రే ఏంట్రా?
ఓకే ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ఎలా చేసినా ఓకే, కానీ బట్ దేని మీద చేస్తావు?
నాకు అర్థం కాలేదు సార్.
ఒరే నీ అయ్యా, కొంచెం క్లారిటీగా మాట్లాడరా.
అయితే ఇప్పుడు మరి మన సెకండ్ టాప్లో టాపిక్లోకి వెళ్దామా? మన సెకండ్ టాపిక్ ఏంటో చూపించండి అయ్యా మా వ్యూవర్స్కి. బాబు త్వరగా వేయండి వేయండి.
అరే ముందు నాకు కూడా ఆ టాపిక్ ఏంటో కొంచెం చూపిస్తే నాకు కూడా ఒక క్లారిటీ వస్తుందిరా, ప్లీజ్ రా. రే రే పిచ్చిపు అదే పిప్పు గారే ఒకసారి చూపిరా.
అయితే సెకండ్ టాపిక్లో మన ఫస్ట్ క్వశ్చన్, తీయడానికి చేయడానికి ఎలా అయినా, అదే నువ్వు తీయడానికి చేయడానికి ఎలా అయినా తీసేస్తావు, ఓకే, ఎలా అయినా చేసేస్తావు అంటున్నావు, కానీ బట్ తీసిన తరువాత ఎలా పెడతావు?
ఒరే ఏం తీస్తా ఏం పెడతారా, కొంచెం క్లారిటీగా మాట్లాడరా. ఎందుకురా ఇలా సావగొడుతున్నావు అడిగాననేసి.
ఓకే, అదే నీకు ఎలా పెట్టాలో అవగాహన లేనట్టుంది, కొన్ని ఆప్షన్స్ ఇస్తారా చెప్పు.
హ్మ్, నాకు ఈ ఆఫర్స్ కూడా ఉన్నాయా?
ఏ, వీడియోస్ చూసి నేర్చుకొని ఆపై పెడతావా? బి, ఎవరైనా చేస్తుంటే పక్కన కూర్చొని చూస్తూ నేర్చుకొని పెడతావా? సి, నువ్వు తీసిన దానికి ఎవరైనా ఫ్రీలాన్సర్ని పెట్టి వాళ్లతో దగ్గరుండి మరీ పెట్టిస్తావా? లేదా డి, ఎవరైనా ఫ్రెండ్ సహాయం తీసుకొని.
ఆపే ఆపే, నీ ఈ దరిద్రం నేను వినలేకపోతున్నా. అయ్య బాబోయ్, రే ఆపేరా బాబు, దండంరా బాబు.
<laughs> ఏంటి ఏం మాత్రం దానికి, ఇంకా ముందు ముందు చాలా ఉంది రే.
ఏంట్రా అదే?
మన వ్యూవర్స్కి నెక్స్ట్ టాపిక్ ఏంటో కొంచెం థర్డ్ టాపిక్ స్లైడ్ కూడా వేసేయండి బాబు త్వరగా. అయితే మరి మన థర్డ్ టాపిక్లో ఫస్ట్ క్వశ్చన్,
ఒరే నీకు దండం పెడతాను రే, ఏదో అట్లా అర్థం అయ్యేలా అడగరా ప్లీజ్ రా రే, నాకేం అర్థం కావట్లేదురా. అడిగాననేసి ఇలా సావటడం ఏంట్రా? లేదంటే చెప్పరా, నేను వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తాను, ప్లీజ్ రా.
ఇక్కడ వరకు నువ్వు తీసేస్తా అలాగే ఎలాగో అలాగే పెట్టేస్తా అంటున్నావు. ఇకపోతే ఇప్పుడు పైకి లేపే టైం వచ్చింది
జై.
అని.
ఒరే నీకు దండం పెడతానురా, తీయాలంటావు చెయ్యాలంటావు పెట్టాలంటావు, ఇప్పుడేమో పైకి లేపాలంటున్నావు, ఏంట్రా నీ అసలు గోళ?
డిస్టర్బ్ చేయకు, ముందు చెప్పేది విను. ఎలా పైకి లేపుతావు? ఏ, ముందు అసలు నీకు లేపడం వచ్చా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
బి, ఒకవేళ లేపలేకపోతే డబ్బులిచ్చి లేపుతావా?
ఏదో తేడాగా ఉందంటే.
సి, ఫ్రెండ్స్కి చెప్పి లేపమంటావా?
Are D ఏదైనా.
చాలా నాకు యూట్యూబ్ వద్దు, నా అమ్మ ఈ పూ అదే ఏ ట్యూబ్ వద్దు నాకు.
అది కాదురా, అరే ఎరుపు అదే ఈపు, అరే అప్పుడే దీనికి ఇలా అయిపోతే ఎలా, ఇంకా ఉందిరా అరే.
ఆపే నీ దరిద్రం, ఇంకా చా చెప్పొద్దు, ఆపే ఆపే.
ఏంట్రా ఏం చేస్తున్నారు, ఎందుకు మళ్ళీ ఇలా గొడవ పడుతున్నారు?
అది కాదురా పసుపుగా, ఈ పిచ్చి పూగాడేమో అదే ఈ పీపుగాడేమో యూట్యూబ్ ఛానల్ ఎలా స్టార్ట్ చేయాలని అడిగాను రా, అంతే. దానికి మెయిన్ కావాల్సిందేంటో చెప్పకుండా ఏదేదో మాట్లాడుతున్నాడు రా, ఏం చేయమంటావు?
సరే సరే అలా కొట్టుకోమాకండి, ఇలా రండి ఎదురు, నేను చెప్తానుగా ఎలా స్టార్ట్ చేయాలో ఏం చేయకూడదో అన్నీ. అయితే అన్నీ డబుల్ మీనింగ్ క్వశ్చన్లే అడిగి నిన్ను బాగా ఆట పట్టించాడు అనమాట. <laughs> సర్లే దా.
ఎంత కంగారు పడిపోయారా జనం పాపం. పది నిమిషాల్లో మొత్తం అల్ల కల్లోలం అయిపోయింది. ఏదైనా భలే చెప్పేవారా పిచ్చిపు అదే ఏ పీపుగా, భలే ఆట పట్టించాడే ఈ ఎరుపు అదే ఈ పిచ్చిపుగాడు నీకు. అది అలా ఉండాలి, అలా ఉంటే చాలరా, ఆ తర్వాత ఏదైనా. అదిగో చూడు, ఈ వీడియో చూసే వాళ్ళలో మంచి పూ అదే ఏ చెడపు అదే అందరూ ఉన్నారు అలా. ఇక్కడ వీడియో చూసే ప్రతి ఒక్కడి రిక్వైర్మెంట్ ఒక్కటే, దేవుడా నేను క్రియేటర్ని, దేవుడా నేను ట్రోలర్ని, మీమర్ని, ఏదైనా మంచి మేమ్కి దొరికే స్టఫ్ ఉంటే చూపించు తండ్రి అని. <laughs> అవన్నీ చూసి నటనలు అనుకుంటున్నామే, అవి నటనలు కాదే, మీమర్లు పూగాళ్ళరా, అదే ట్రోలర్లు వాళ్ళకంటే కంత్రిగాళ్ళు, తీటపు అదే తీట ఉగ్గాళ్ళు అన్నమాట.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను.
అయినా ఏమిచ్చానరా నేను మీకు? ఆస్తులు ఇచ్చానా, ఏదైనా ఇచ్చానా? రెండు పువ్వులు ఇచ్చాను పోరాడండ్రా అని, అలాగే అందరినీ ఎరిపాపములు చేయమని. ఒక పూగ్గాళ్ల సంఘం నుంచి ఇంకేమి ఇవ్వగలంరా మనం ఈ సమాజానికి? బూతులతో సెటైర్లతో కూడిన ఒక ప్రపంచం తప్ప దానికి మించింది ఇంకేమైనా ఉందేంట్రా?
సిగ్గుసరం ఉందా?
ఇదిగో ఈ జన్మకే వీడిని పిచ్చి అదే పీపుగాడు, ఈ జన్మకే ఈ వీడిని ఎరిపు అదే ఈపుగాడు, ఈ జన్మకే నేను మీ ఇద్దరిని కంట్రోల్ చేయగలిగే పసుపుగాడిని.
ఎర్రి పుక్కులు మీరిద్దరు.
ఆ.
జన్మల వరకు ఎందుకురా, మళ్ళీ పుడతామో లేదో కూడా తెలీదు. అందుకే ఎదురు వచ్చే ప్రతి దోస్తుని ఎరా ఎరిపువా, అదే ఏ పిచ్చిపువా, ఎలా ఉన్నావు అని చిరునవ్వుతో పలకరిస్తే చాలు, అదే చాలు. ఆ భగవంతునికి మన యూట్యూబ్ ఛానల్ కోసం ఏం కోరుకోవాల్సిన అవసరం లేదురా. అలా కోరుకోవాల్సి వస్తే ముందు మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుకోవాలి.
అది అది ఉండాలండి.
భగవంతుడా, నిజాయితీగా ఇక్కడ వరకు ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కడికి మా ఈ పువ్వులో వీడియోకి లైక్ చేసి వాడి ఒక పూగాడి, అదే పూగాళ్ళకి ఎంతమంది ఉంటే అంతమంది పూగాళ్ళకి షేర్ చేసే శక్తిని ఇవ్వు తండ్రి ఈ వీడియోకి, ప్లీజ్.
ఏదో అనుకున్నాను కానండి, అమ్మో మామూలు విషయం కాదు.
అలాగే సబ్స్క్రైబ్ చేసే శక్తిని కూడా ఇవ్వు, ప్రసాదించు తండ్రి. ఓకే, అంతే.
అవునా? అబ్బా.
సరే, త్వరగా వచ్చేయండి, అక్కడ ఉంటాను నేను. ఈ జన్మకే నువ్వు నా పిచ్చిపు అదే పీపుగాడివి, నేను నీ ఈపుగాడిని.
మనిషికి మనిషి మర్యాద ఇచ్చుకోవద్దు.
ఎరా ఈ జన్మకేనారా నువ్వు నా ఎరుపు అదే ఈపు గాడివి?
ఇదేరా బాబు నీతో వచ్చింది మరి.
హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ పూగాల్ని షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీరు కూడా ఒక మంచి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేయండి. ఆఫ్టర్ ఆల్ మా చూసారుగా మా పూగాళ్ళు అదే ఈపు పీపుగాళ్ళే స్టార్ట్ చేశారు, అలాంటిది మీరు స్టార్ట్ చేయలేరా? చేసేయండి. ఆ వ్యూస్ సబ్స్క్రైబ్లు అవన్నీ అంటారా, వచ్చేస్తాయిలేండి, అయ్యే మెల్లమెల్లగా ఎలాగో అలాగో వచ్చేస్తాయి. భయపడమాకండి, మీరు ముందు స్టార్ట్ చేసేయండి. మన యూట్యూబ్ ఛానల్లో ఇంకా ఇలాంటి కొత్త కొత్త ట్రెండింగ్ వీడియోస్ వస్తూ ఉంటాయి, సబ్స్క్రైబ్ చేసి పడేయండి. మీకు మీ వీడియోస్ని మీరు మీరు ఎలా లేపాలో మేము చూపిస్తాం మీకు. ఉంటాం మరి, సబ్స్క్రైబ్ చేయడం కొంచెం ఉంటా. నెక్స్ట్ వీడియోలో ఈ వీడియో continuation కావాలంటే చెప్పండి, కింద కామెంట్స్లో రాయండి, ఇంకో వీడియో చేద్దాం. ఉంటా.